జగన్ సపోర్ట్ చేసేవాళ్ళు, చంద్రబాబుని సపోర్ట్ చేసేవాళ్ళు పక్కకు తప్పుకోండి. రాజకీయాల మీద అవగాహన ఉంది నాకు, నాకు రాజకీయాల మీద గ్రిప్ ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి. కొత్తగా రాజకీయాలు ఇప్పుడే చూస్తున్నాను అనుకున్న వాళ్ళు నోరు మూసుకుని ఉండండి. కంపల్సరీ రాజకీయాల మీద అవగాహన వాళ్ళు కామెంట్ చేయండి. ఏ ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి సతీమణి why YS Bharati యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఏపీ లిక్కర్ స్కామ్లో ఉందని తీవ్రమైనటువంటి ఆరోపణలు సిట్ వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి, టీడీపీ వైపు నుంచి వినిపిస్తున్నాయి. మిథున్ రెడ్డి ఇట్లా వీళ్ళందరూ కూడా ముడుపులు తీసుకెళ్లి భారతికి జగన్మోహన్ రెడ్డికి అందజేశారు. ఆవిడది కూడా మాస్టర్ మైండ్ ఉందనేటువంటి తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. ఆవిడని కూడా విచారించాలనేటువంటి డిమాండ్ వినిపిస్తుంది. అయితే రాజకీయాల మీద అవగాహన వాళ్ళు మాత్రమే చెప్పండి, విచారించాలి, విచారించకూడదు. వైఎస్ భారతిని విచారించాలి, విచారించకూడదు, ఆవిడని విచారించాలా వద్దనే దాని మీద క్లియర్ కట్ కామెంట్ అయితే చేయండి. ఏపీ లిక్కర్ స్కామ్లో ప్రధాన సూత్రధారులు వైఎస్ జగన్, వైఎస్ భారతి అని కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి మద్యం మాఫియా ఆంధ్రప్రదేశ్లో కోటి పేద కుటుంబాలను నాశనం చేసిందన్నారు. జగన్ అండుకు మూడు వేల ఐదు వందల కోట్ల లంచాల కోసం హానికరమైనటువంటి మద్యాన్ని ప్రోత్సహించారని ఆరోపించారు. ఇది ప్రమాదవశాత్తు జరిగినటువంటి కుంభకోణం కాదని జగన్ ఎంతో పకడ్బందీగా ప్రణాళిక చేసి ఆపరేషన్ చేశారన్నారు. నాసిరకం మద్యం బ్రాండ్లను గుర్తించి పంపిణీ ప్రణాళికను రచించి కిక్ బ్యాక్ల మీద ముందుగానే చర్చించుకుని నకిలీ సంస్థలు సృష్టించి దోపిడీని చట్టబద్ధం చేయడానికి కొత్త మద్యం పాలసీ తెచ్చారని ఆరోపించారు. జగన్, ఆయన భార్య భారతి, కొంతమంది మంత్రులు, వారితో కలిసి పనిచేసిన కాంట్రాక్టర్లు లబ్ధి పొందారని ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కనీసం మూడు వేల రెండు వందల కోట్లు మళ్లించినట్టు సిట్ దర్యాప్తు చెప్తోందని, ఇది దేశంలోనే అతిపెద్ద మద్యం కుంభకోణమని అన్నారు. ఆ డబ్బుని గత అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టేందుకు, మద్యం పంచేందుకు, ఓటర్లకి డబ్బు ఇచ్చేందుకు వినియోగించారని ఆరోపించారు. ఎక్సైజ్ శాఖ రాజకీయ నేతల మధ్య సమన్వయం చేయడంలో చీఫ్ ఆపరేటర్ అవతారంలో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారన్నారు. ఇది జగన్ చేసినటువంటి మొదటి స్కామ్ కాదని, సిబిఐ లెక్కల ప్రకారం నలభై మూడు వేల కోట్ల అక్రమాస్తుల కేసులో ఇప్పటికే జగన్ ప్రధాన నిందితుడని గుర్తు చేశారు. పదహారు నెలల పైగా జైల్లో ఉన్నారని అన్నారు. జగన్ ఇసుక మాఫియా, మైనింగ్, భూ కేటాయింపులు, అమరావతి చుట్టూ ఇన్సైడ్ ట్రేడింగ్, దీనికి తోడు ప్రజారోగ్యాన్ని కూడా తాకట్టు పెట్టి మరీ దోపిడీ చేశారని ఆరోపించారు. అయితే దీనికి కౌంటర్గా వైఎస్ భారతి త్వరలో ప్రెస్ మీట్ పెట్టి తీరాలి అని వైసీపీ యొక్క అభిమానులు కోరుతున్నారు. వైసీపీ అభిమానులు ఇంకొంతమంది అవసరం లేదు, ఆవిడ బయటికి రావక్కర్లేదు, ఆవిడ ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటి మాటలు కూడా. నిజానికి ప్రజాస్వామ్యంలో ఆరోపణలు వచ్చినప్పుడు సమాధానం చెప్పుకోకర్లేదు, కానీ క్లారిటీ ఇచ్చేటువంటి పని చేస్తే ఎవరైనా బాగుంటుంది. అది జగన్మోహన్ రెడ్డి భార్య వైఎస్ భారతి గారు కావచ్చు, చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ భార్య అన్నా గారు కావచ్చు, ఎవరైనా సరే ఎవరి మీద ఆరోపణలు వచ్చినా, రేవంత్ రెడ్డి గారి భార్య మీద వచ్చినా, కేసీఆర్ భార్య మీద వచ్చినా, ఎవరి మీద వచ్చినా ఆరోపణలు వచ్చినప్పుడు ఒక చిన్న క్లారిటీ ఇచ్చుకోవడంలో తప్పేం లేదు. అదే మహాపాపం కాదు, ఎవరికో సమాధానం చెప్తున్నట్టు కూడా కాదు. అది ఇంత పెద్ద రచ్చ జరుగుతున్నప్పుడు ఒక మాట చెప్పడంలో అది ఎవరైనా కావచ్చు, ఈ ప్లేస్లో ఎవరన్నా చెప్తే మంచిదని నా ఉద్దేశం. ఆమె ప్రెస్ మీట్ పెట్టాలని కొంతమంది కోరుతున్నారు, వద్దని కొంతమంది కోరుతున్నారు. మీరేమంటారు? ఒక ఆంధ్రప్రదేశ్ ఓటర్గా చెప్పండి, వైఎస్ భారతి ప్రెస్ మీట్ పెట్టాలి, వైఎస్ భారతి ప్రెస్ మీట్ పెట్టక్కర్లేదు? మీ ఇద్దరు మీ యొక్క అభిప్రాయాన్ని క్లియర్ కట్గా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజల నాడి ఎట్లా ఉంది ఈ విషయంలో అనేది తెలియాలి.